మా మా పాప మాది రావులపల్లి విలేజ్. మాకు పాపకు రాత్రి ఇట్లా నొప్పులు వస్తున్నాయని చెప్తే అక్కడ నుంచి తీసుకొని వచ్చినాం. ఇక్కడ ఒకటి నలభై ఐదు నిమిషాలకి ఇక్కడ వచ్చినాం. కార్ తీసుకొని వచ్చినాం. తీసుకొచ్చి మేడం గారికి చెప్పినాం, ఇట్లా ఇట్లా అంది అవుతుంది, కడుపు వస్తుంది అని చెప్పినాం. తీసుకెళ్ళి లోపల పెట్టుకున్నారు. మాకైతే లోపలికి పంపించట్లేదు వాళ్ళు. వచ్చినాము, వచ్చిన పది పదిహేను నిమిషాలకు వచ్చి అడుగుతున్నాం, ఎట్లుంది మేడం, ఎట్లుంది మేడం అంటే, "ఆ, బాగుంది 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 అన్నారు. అయితే ఇన్సులేషన్ పెట్టిరు, ఆమె తీసేస్తుందంట. తీ- తీ- తీసేస్తుంటే నేను నీకు ఇష్టం ఉంటే పెట్టుకో, లేకపోతే నడు వీడికి బయటికి అని చెప్పిరట. వీళ్ళు మా వాళ్ళు వచ్చి బయట చెప్తున్నారు మాకు. లోపలికి వచ్చి మేము సడన్ గా లోపలికి వస్తే మాకు ఎందుకు వచ్చింది లోపలికి అంటే సారీ మేడం అని చెప్పినాం. లేదు ఏమున్నారు మాకు జర చెప్పండి మేడం రిపోర్ట్ అంటే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, కావాలని చేస్తుంది ఆమె అని చెప్తున్నారు.
మేము హాస్పిటల్లో కావాలని వస్తాం.
కావాలని మేము కావాలని వచ్చినామా అండి? ఇప్పుడు తొమ్మిది నెలలు గర్భిణి తీసుకొని మేము, ఎందుకంటే ఫస్ట్ డెలివరీ ఇక్కడ చేయించినాం కాబట్టి వచ్చినాం మేము.
పైసలు లేకుండా వచ్చిందా? నడు నువ్వు తీసుకున్నా.
అదే రాత్రి కాదంటే వేరే హాస్పిటల్ తీసుకోపోతుంటే కదా.
అదే అదే విషయం రాత్రి మాకు ఒకటిన్నర మేము వచ్చినప్పుడు చెప్పింటే కూడా మేము ఎక్కడైనా బయట ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోబోతుంటాం మేము.
పైసలు కావాలి, పైసలు కూడా ఇస్తలేరు మళ్ళా.
ఆ.
మేడం గారు వచ్చిందే నాలుగున్నరకు, మేము ఒకటిన్నరకు హాస్పిటల్కి వస్తే నాలుగున్నరకు వచ్చింది.
ఎన్ని అయితే పెడుతుంటిమమ్మా, ఎన్ని లక్షలు అయితే పెడుతుంటిమి.
ఐదు గంటలకు మాకు చెప్తుంది అప్పుడు క్రిటికల్ పొజిషన్ బయటికి తీసుకోవండి అని.
నా బంగారుకి ఎన్ని లక్షలు అయితే పెడుతుంటే
బలవంతంగా డిశ్చార్జ్ లెటర్ మీద సంతకం తీసుకొని మాకు బయటికి పంపించారు. గేట్ దాటినామో లేదో మళ్ళీ రిటర్న్ వచ్చినాం, ఏడ బయట తీసుకుంటలేరు అని.
పంపించినాము.
ఆ మేడం సస్పెండ్ అయిన ద్వారా డెడ్ బాడీ తీసుకపో ఇడికి తీసుకునే పో,
బయటికి లోపల తీసి లోపలికి తీసుకురానికే కూడా అర్ధ గంట టైం పట్టింది స్ట్రెచర్ చేయడానికే వాళ్ళు.
తీసుకునే పో, వీడికి వెళ్ళి డెడ్ బాడీ తీసుకునే పో.
ఆ, ఇటువంటి మేడం డాక్టర్ మాత్రం ఉండొద్దు.
ఎంతమంది అయినా రాని
కాదు, ఆపత్తుతో వస్తాం చూడు.
వేరే ట్రీట్మెంట్ చేసుకోవద్దు ఆమె.
అని కాకపోతే.